సో నాకు ఎక్కువగా వచ్చిన కమెంట్ ఏంటంటే, మాధవ్ గారు నా Thyroid Medication ఏళ్ల తరబడి వేసుకుంటున్నాను కానీ ఎనర్జీ లేదు, హెయిర్ ఊడిపోతుంది, వెయిట్ అస్సలు తగ్గడం లేదు. సో ఇవన్నీ కూడా ఏంటంటే నేను డాక్టర్తో చెప్పినా సరే వాళ్ళు ఏంటంటే T4 medication యొక్క డోసేజ్ పెంచుకుంటూ వెళ్తున్నారు. 25, 50, 75 చేశారు కానీ నాకైతే ఎలాంటి ఉపయోగం లేదు, నాకు మీరు దయచేసి సొల్యూషన్ చూపించగలరు అని చెప్పేసి పెట్టారు. సో ఇలా చాలా కమెంట్స్ వచ్చాయి, బట్ ఇది ఒక జనరల్ కమెంట్ అనమాట. సో ఈరోజు ఏంటంటే ముందుగా మనం అసలు సిమ్టమ్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే మీకు కనుక థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే ఎక్కువగా ఉండే సిమ్టమ్స్ ఏంటంటే ఫెటిక్గా ఉంటున్నాం, అంటే నీరసంగా ఉంటారనమాట, చాలా డల్గా డిమ్గా ఉంటారు. వాళ్ళు ఏంటంటే చిన్నప్పుడు 20లోని 25లోని లేదంటే 15 సంవత్సరాలకి పిల్లలప్పుడు ఎలా అయితే ఎంత ఎనర్జీ అయితే ఉంటుందో అంత ఎనర్జీతో నార్మల్గా ఉండాలి. ఏదో కొంచెం ఎనర్జీ తగ్గుతుంది ఎప్పుడు 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు 30లోని 40లోనే ఏంటంటే ఒక 70, 80 ఏళ్ళ వాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. అస్సలు నీరసంగా ఉండడం, ఏ పని చేయలేకపోవడం, ఏదో కొంచెం పని ఇంట్లో పనులు